మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు, 71 మందితో మోదీ క్యాబినెట్. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఏపీ నుంచి రామ్మోహన్, పెమ్మసాని శ్రీనివాస్ వర్మ. ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణం అంటూ వార్త వేసింది ఇక్కడ. 30 మందికి క్యాబినెట్, 5గురికి స్వతంత్ర హోదా. సహాయ మంత్రులుగా 36 మంది ఛాన్స్. క్యాబినెట్ లో కొత్తగా 9 మందికి అవకాశం. బీసీలకు 27, ఎస్సీలకు 10, మైనారిటీలకు 5, ఎస్టీలకు 5 పదవులు. క్యాబినెట్ లో 8 మంది మహిళలకు చోటు. కేరళ నుంచి సహాయ మంత్రిగా సురేష్ గోపి ప్రమాణం. హాజరైన ఖర్గే, చంద్రబాబు, నితీష్, పవన్ కళ్యాణ్ అంటూ వార్త చేసింది. నాలుగో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద 71 మందితో మోదీ క్యాబినెట్ అంటూ వార్త చేసింది. తెలంగాణకు 2 పదవులు. ఏపీ పాలిటిక్స్ పైనే పవన్ ఫోకస్. కేంద్ర కేబినెట్ లో చేరని జనసేన. మోదీ ఆఫర్ ఇచ్చిన సునీతంగా తిరస్కరించిన రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేయాలని నిర్ణయం అంటూ నాలుగో పేజీలోని వార్త. రాష్ట్రాల వారీగా ఇలా: యూపీకి 8 ప్రధానితో సహా, బీహార్కు 6 మిత్రపక్షాలతో సహా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్లకు 5 చొప్పున, గుజరాత్, కర్ణాటక 4 చొప్పున, హర్యానా 3, ఏపీకి 3, టీడీపీకి 2, బీజేపీకి 1, ఒడిశా 3, తెలంగాణ, జార్ఖండ్, బెంగాల్, కేరళకు 2 చొప్పున, ఢిల్లీ, గోవా, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తమిళనాడు, పంజాబ్ ఒక్కో మంత్రి పదవి కేటాయించారు. అలాగే రాజ్యసభలు 10 మందికి మంత్రి పదవులు దక్కాయి అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద రాష్ట్రాలన్నిటికీ 1 2 1 2 లేదా 4 3 ఇచ్చుకుంటూ ప్రతి రాష్ట్రాన్ని కవర్ చేసింది నరేంద్ర మోదీ సర్కారు అంటూ వార్త ఇక్కడ. ఫుల్ బడ్జెట్ పై సర్కార్ ఫోకస్. శాఖల నుంచి బడ్జెట్ ప్రతిపాదనలను తెప్పించుకుంటున్న ఆర్థిక శాఖ అంటూ వార్త వేసింది ఇక్కడ నాలుగో పేజీలోని వార్త. ఆదాయం, ఖర్చులు లెక్కలపై ఆరా తీస్తున్న అధికారులు. గత 6 నెలల్లో ఆమ్దానీ ఖర్చు వివరాలు తీసుకుంటున్న ప్రభుత్వం. గ్యారంటీలకు అధిక కేటాయింపులు చేసేలా ప్లాన్. జూలై మొదటి వారంలో రాష్ట్ర బడ్జెట్ పెట్టేందుకు ఏర్పాట్లు అంటూ నాలుగో పేజీలోని. త్వరలో అర్హులకు రేషన్ కార్డులు, 3 నెలల తర్వాత సన్న బియ్యం పంపిణీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద త్వరలో రేషన్ కార్డు, 3 నెలల తర్వాత సన్న బియ్యంకు పంపిణీ అంటూ వార్త వేసింది. రాష్ట్ర బీజేపీకి కొత్త చీఫ్. కిషన్ రెడ్డిని క్యాబినెట్ లోకి తీసుకోవడంతో త్వరలో నియామకం.
రేసుల్లో డీకే అరుణ, అరవింద్, రఘునందన్ రావు, సామాజిక సమీకరణాలు పరిగణంలోకి, నేతలతో చర్చలు జరుపుతున్న హైకమాండ్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద బీజేపీ పార్టీ నుంచి తెలంగాణకు కొత్త అధ్యక్షుడు ఎన్నిక అతి త్వరలో ఉండబోతుంది అంటూ వార్త వేసింది ఇక్కడ. కేసీఆర్ గప్చుప్, లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత నోరు విప్పని బీఆర్ఎస్ చీఫ్. పార్టీ ఎమ్మెల్యేలు నాయకులను కాపాడుకోవడంపై అంతర్మథనం, ప్రతిపక్ష హోదానైనా నిలుపుకునేందుకు ప్రయత్నం అంటూ ఆరో పేజీలోని వార్త. కాక మొత్తం మీద తన ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, ప్రతిపక్ష హోదాని కాపాడుకోవడానికి నిమగ్నమైనట్టు 100కు 100% అర్థమైపోతుంది. మొత్తం మీద కాక తన ఉనికిని కాపాడుకోవడానికి, తన ఎమ్మెల్యేలు వేరే పార్టీలో జంపు కాకుండా ఉండడానికి కాక విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ వార్తలు ఆరో పేజీలోని వార్త. హైదరాబాద్ ను ఏఐ క్యాపిటల్ గా మారుస్తాం అంటూ వార్త ఇక్కడ. ఏఐ సిటీ కోసం 200 ఎకరాలు కేటాయించాం శ్రీధర్ బాబు అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. పాక్ పై ఇండియా థ్రిల్లింగ్ విక్టరీ అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. కాశ్మీర్ లో టెర్రరిస్టుల దాడి, 9 మంది మృతి అంటూ వార్తలేసింది ఇక్కడ. ఒకే రన్వేపై రెండు ఫ్లైట్లు, ఒకటి ల్యాండింగ్ మరొకటి టేకాఫ్. ముంబై ఎయిర్పోర్ట్ లో తప్పిన ప్రమాదం, రెండు విమానాల మధ్య కేవలం 100 మీటర్ల దూరం, విచారణకు ఆదేశించిన డీజీసీఏ అంటూ వార్త వేసింది. మొత్తం మీద ఒకే రన్వే పైన ఒక విమానం దిగుతుంది, ఒక విమానం టేకాఫ్ అవుతుంది. కేవలం ఆ విమానానికి ఈ విమానానికి 100 మీటర్ల దూరం మాత్రమే ఉందే అన్నట్టు వార్త వేసింది ఇక్కడ. జేఈ అడ్వాన్స్ లో మనోళ్లే టాప్, టాప్ 10 లో తెలంగాణ నుంచి ముగ్గురు, తెలుగు రాష్ట్రాల నుంచి 9,000 మంది క్వాలిఫై, దేశవ్యాప్తంగా 48 మంది స్టూడెంట్లకు అర్హత. అబ్బాయిలు 40,284, అమ్మాయిలు 7,964. నేషనల్ టాపర్ గా ఢిల్లీ విద్యార్థి వేద్ లాహోటి. ఈసారి పెరిగిన కట్ ఆఫ్ పర్సంటైల్, నేటి నుంచి కౌన్సిలింగ్ షురు అంటూ వార్త వేసింది. మొత్తం మీద Ved Lahoti all India topper, Putti Kaushal Kumar rank 5, Siddique Suhas rank 10 అంటూ ఐదో పేజీలో వార్త వేసింది ఇది. రామోజీకి తుది వీడ్కోలు, ఫిలిం సిటీలో ప్రభుత్వ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. 2 గంటల పాటు కొనసాగిన అంతిమ యాత్ర. పాడె మోసి టీడీపీ చీఫ్ చంద్రబాబు, మంత్రులు తుమ్మల, జూపల్లి, సీతక్క హాజరు. వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. రామోజీరావు చితికి నిప్పంటించిన పెద్ద కొడుకు కిరణ్ అంటూ వార్త వేసింది. గ్రూప్ 1కి 74% హాజరు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ముగిసిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్.
3.02 లక్షల మంది అటెండ్. అక్టోబర్ 21 నుంచి మెయిన్స్ అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. గ్రూప్ 4 షార్ట్ లిస్ట్ రిలీజ్, 23,999 మంది ఎంపిక, 13 నుంచి వెబ్ అప్లికేషన్లు అంటూ నాలుగో పేజీలోని వార్త. సాధువులపైకి దూసుకొచ్చిన డీసీఎం, ముగ్గురు మృతి, ఇద్దరికి గాయాలు. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో ఘటన అంటూ వార్త వేసింది. ట్యాంకర్ ఢీకొని ఇద్దరు మృతి, సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ఘటన అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. రాష్ట్రంపై పిడుగుపోటు, నెలన్నరలోనే 35 మంది మృతి. ఈ నెల 6న ఒకరోజే ప్రాణాలు కోల్పోయిన 9 మంది. పిడుగుల అలర్ట్ పై అవగాహన లేక బలవుతున్న జనం. వర్షం వస్తే చెట్ల కిందకు పరుగులు, చెట్ల కిందకు ఎత్తైన భవనాలపైకి వెళ్ళకూడదంటున్న సైంటిస్టులు. మొత్తం మీద వర్షాలు వస్తే చెట్ల కింద కానీ ఎత్తైన భవనాల పైన కానీ ఎక్కొద్దంటూ సైంటిస్టులు చెప్తున్నారు. ఇది ఐదో పేజీలోని వార్త. 72 మందితో క్యాబినెట్, 30 మంది క్యాబినెట్ మంత్రులు, 41 మంది సహాయ హోదా, కొలువు తీరిన మోదీ సర్కార్ అంటూ వార్త వేసింది ఇక్కడ. మూడో పేజీలోని వార్త ఇది. ఉద్యమ ప్రశ్నలు లేకుండానే గ్రూప్ 1 పేపర్ అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. తెలంగాణ అస్తిత్వాన్ని విస్మరించి ప్రశ్నలిచ్చిన వైనం, కాంగ్రెస్ ప్రభుత్వ కొత్త పథకాలపై 2 ప్రశ్నలు. రాష్ట్ర వ్యాప్తంగా సజావుగా గ్రూప్ 1 ప్రిలిమ్స్, నిమిషం నిబంధనతో పరీక్షకు పలువురు దూరం అంటూ వార్త వేసింది ఇక్కడ. జేఈ అడ్వాన్స్ లో తెలంగాణ జయకేతనం, టాప్ 10 ర్యాంకుల్లో 3 కైవసం. ఆల్ ఇండియా 3వ ర్యాంకు సాధించిన సందేశ్, 5వ ర్యాంకులతో అదరగొట్టిన కుశాల్ కుమార్, 10వ ర్యాంకుతో సత్తా చాటిన సిద్వీహ్ సుహాస్ అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. ఆల్ ఇండియా టాపర్ గా వేద్ లహాటి అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. మాకిచ్చిన మాట నెరవేర్చండి, ప్రభుత్వానికి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్ అంటూ వార్త వేసింది ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. జమ్ములో ఉగ్రదాడి, టూరిస్టు బస్సుపై టెర్రరిస్టుల కాల్పులు, పొదల మాటున దాక్కొని ఘాతుకం, తప్పించబోయి లోయలో పడిన బస్సు, 9 మంది మృతి, 33 మందికి గాయాలు అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త. 5 రోజులు భారీ వర్షాలు అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త ఇది. రైతు భరోసా ఇవ్వండి, వచ్చే అసెంబ్లీ సమావేశంలో బోనస్ పై ప్రభుత్వాన్ని నిలదీస్తాం, హరీష్ రావు.
కొడంగల్ లిస్టుతో ఆర్థిక భారం, ఆర్ఆర్ఆర్ కు రుణబంధం, భూసేకరణకు తప్పిన రుణ సేకరణ అంటూ వార్త వేసింది ఇక్కడ. రైతులకు పరిహారం చెల్లించేదాకా టెండర్లకు అవకాశం, అప్పు కోసం ప్రభుత్వం తంటాలు అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త. వికారాబాద్ అడవి నౌకాదళానికి విఎల్ఎఫ్ స్టేషన్ కోసం ఏర్పాటు అంటూ వార్త వేసింది ఇక్కడ. మనిషి మెదడుతో కంప్యూటర్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. గ్రామాలలోనూ పరిశ్రమలు అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. చేప చేప చెరువులకు తొవ్వేది అంటూ వార్త వేసింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. మా ధాన్యం కొనేదేవాడు అంటూ వార్త వేసింది ఇక్కడ. 8 ఏండ్లకు అగ్నివీరుల సర్వీస్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద 4 సంవత్సరాలు అన్నటువంటి అగ్నిపథ్కు 8 ఏండ్లు అంటూ ఆ సర్వీస్ 8 ఏళ్ళు పొడిగించారు అంటూ వార్త వేసింది ఇక్కడ. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి.